హాయ్ ఫ్రెండ్స్, నేను Govind building contractor. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ముప్పై ఫీట్లు వెడల్పు, యాభై ఫీట్ల పొడుగుతోటి ఒక బిల్డింగు స్లాబ్ ఏరియా మన రాడ్ బెండింగ్ మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, రాడ్ బెండింగ్ చూడండి ఎంత లెవెల్గా చేయించాను. ఇది ఇంటి ఓనర్లు కూడా చూడాలి, మేస్త్రులు కూడా చూడాలి. రాడ్ బెండింగ్ అనేది టూ బై స్లాబు కట్టిపియాలి. వన్ వే కడతారు రాడ్ బెండింగ్ వాళ్ళు, తొందరగా కట్టేసి వెళ్ళిపోదామని. అది టూ బై స్లాబ్ కడితే మంచిది. ఈ బిల్డింగ్లో చూడండి రాడ్ బెండింగ్ ఎంత నీట్గా నేను చేపించాను. ఇది two by slab. Two by స్లాబ్కి rod one by స్లాబ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టూ బై స్లాబ్ లోడ్ పడినప్పుడు కొంచెం గట్టిగా అది ఆపే ప్రయత్నం చేస్తుంది. ఈ బీమ్లో ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇది బాల్కనీ ఉంది. ఏడున్నర ఫీటు ముందుకు బాల్కనీ తీసుకున్నాను. అయితే ఆరు సిక్స్టీన్ లాంగ్ రాడ్లు వేసాము, రెండు ఎక్స్ట్రా బార్లు సిక్స్టీన్ లాంగ్ రాడ్లు వేసినాము. అది మన రింగులు వచ్చేసి ఆరు ఇంచులకు ఒకటి రింగు కట్టిపిచ్చాను బీమ్లో. అది ఏడు ఫీట్లు ఏడు ఫీట్ల తర్వాత మళ్ళీ ఒక ఆరు ఇంచుల బీమ్ ఉంటుంది బయట, ఆరు ఇంచుల బీమ్. ఇది ఫేస్ బీమ్ అంటారు ఫ్రెండ్స్. ఇది ఇది ఫేస్ బీమ్ ఇస్తే మనకు డ్రాప్ కట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కింద మనకి పిఓపి చేసినప్పుడు ఆ వాటర్ అనేది లోపలికి దిక్కుండా ఫేస్ బీమ్ అనేది మనకి ఆపేస్తుంది. మనం డ్రాప్ కడితే ఏంటంటే వాటర్ లీక్ అయ్యి ఆ పిఓపి అంతా ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇది పొడుగు బీమ్లో ఆరు సిక్స్టీను, రెండు ఎక్స్ట్రా బార్లు వేసాము సిక్స్టీను. ఇది మన అడ్డ భీములు ఫ్రెండ్స్. ఈ అడ్డ భీములు వచ్చేసి నాలుగు ట్వెల్వ్ రెండు సిక్స్టీన్ వేయించిన. అయితే పిల్లరు మన స్లాబ్ వేసిన స్లాబ్ రాడ్ కట్టినప్పుడే పిల్లర్ కూడా ఒకసారి కట్టిపించాను. ఎందుకంటే పిల్లర్ రాడ్లు స్లాబ్లోకి ఒక ఆరు ఇంచులు దిగితే గ్రిప్ ఉంటుందని. అయితే నేను డబుల్ పిల్లర్ కట్టిపించాను. ఈ పిల్లర్ సైజ్ వచ్చేసి మనకి తొమ్మిది పద్దెనిమిది సైజు. తొమ్మిది పద్దెనిమిదిలో నాలుగు సిక్స్టీను, రెండు ట్వెల్వ్ ఎంఎం రాడ్స్. అదిగో డబుల్ రింగ్ వేయించాను ఫ్రెండ్స్. ఇది డబల్ రింగ్ ఇట్లా ఉన్నది. ఈ పిల్లర్ రింగ్ వచ్చేసి మనకు సైజు మనకు పదిహేను బై వాళ్ళు ఆరు సైజు కొట్టుకుంటారు. ఇంకా ఏడు ఇంచులకు ఒకటి కట్టిపించాను ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే రాడ్ బెండింగ్ అనేది బిల్డింగ్లో వెరీ ఇంపార్టెంట్ అయినది. ఒక మన మనిషిలో ఒక ఎముక ఎలాంటిదో ఒక బిల్డింగ్కి ఒక రాడ్ అనేది చాలా అవసరమైనది. ఆ రాడ్ అనేది మనం తీసుకొని సరి కట్టకపోతే బిల్డింగ్ స్ట్రెంత్ తగ్గిపోతుంది. ఒక అరవై డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉండాల్సిన బిల్డింగ్ మనకు ముప్పై ఏళ్ళకే క్రాక్స్ వచ్చి వంగిపోవటం అట్లా జరుగుతుంది. రాడ్ బెండింగ్ చాలా చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది ఫ్రెండ్స్. అది ఇంటి ఓనర్లు చూసుకోవాలి, ఇంకా మేస్త్రులు కూడా చూసుకుంటే మంచిది.
అది రాడ్ బైనింగ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తొందరగా అయిపోవాలని వన్ వే కట్టుకొని వెళ్ళిపోదాం అనుకుంటారు. ఎక్స్ట్రా బార్లు కరెక్ట్గా కట్టారా లేదా అని మనం చూసుకోవాలి. ఈ స్లాబ్ రాడ్ వచ్చేసి మనకి టెన్ బై ఎయిట్ వేయించాను. టెన్ అడ్డం, ఎయిట్ పొడుగులు వేయించాను. ఫ్రెండ్స్, ఇది సంగతి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.